ఇంకోటి దారుణమైన విషయం ఏంటంటే, తర్వాత మట్కా, తర్వాత జూదం ఉంది. ఇదో అవినాష్ రెడ్డి, నీకు టైం ఉంటే పూలంగల దగ్గరికి రా, నేను వస్తాను, పాత్రికేయులు వాళ్ళు వస్తారు. కామన్ పీపుల్ని అడగండి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మట్కా బంద్ అయిందా లేదా అని. మట్కా బంద్ అయిందంటే నువ్వు నువ్వు ఏం చెప్పినా కూడా నేను చేసేదానికి రెడీ. మేము ఫస్ట్ డేనే వచ్చిన డిఎస్పీలకు సిఐలకు కూడా మట్కా విషయంలో మేము జోక్యం చేసుకోము. మా క్యాడర్లో ఇంటర్నల్గా ఉన్న వాళ్ళకి కూడా మేము పిలిచి చెప్పినాం, మట్కా జోలికి పోతే మేమేం చేయలేమని. మేము అంత స్ట్రిక్ట్గా అంత హానెస్ట్గా ఈరోజు మట్కా లేకుండా చేస్తే మట్కా గురించి కూడా నువ్వు మాట్లాడతావు. మీ బతుకులు తర్వాత ఎవరికి తెలియదని ఐదేళ్ళు మట్కా డబ్బులతో ఫ్లెక్సీలు కట్టుకున్నారు మీరు. ఆ విషయం మీకు గుర్తుందో లేదో, ఐదు సంవత్సరాలకు ఫ్లెక్సీల డబ్బంతా కూడా మట్కా నిర్వహించే అతనే ఆ ఫ్లెక్సీల డబ్బంతా కూడా మట్కాతోనే మీరు నడిపినారు. అంత నీచానికి మేము దిగజారట్లే. ఇంకోటి, అసలు అతను ఎంపీగా ఉండి అతను ఎంపీనా, అతనికి ఏదన్నా అవగాహన ఉందా లేదా అనే దానికి కూడా నాకైతే అర్థం కాలే. అతను చెప్తున్నాడు జూదాలు ఆడతారట ఇక్కడ, ఆ జూదాల డబ్బులు పోయిన వాళ్ళు ఇక్కడ దొంగతనాలు, ఇక్కడ దొంగతనాలు ముప్పై నలభై దొంగతనాలు జరిగినాయి. ఆ దొంగతనాలు అంతర్రాష్ట్ర ముఠా నుంచి దొంగతనాలు జరిగింది. ఇక్కడ జూదంలో డబ్బులు పోగొట్టుకొని ఇక్కడ ఈ జూదంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు దొంగతనాలు చేస్తారట. అంటే ఇంత అవగాహన లేకుండా, అంటే జూ ఇప్పుడు ఎక్కడైనా డెకాయిట్లు దొంగతనాలు అనేది కామన్గా జరుగుతుంటాయి. దాన్ని కూడా తెలుగుదేశం ఏమాత్రం అవగాహన లేకుండా అది అంతర్రాష్ట్ర ముఠా. ఇంకోటి స్టేట్గా అడుగుతారా, ఇన్నేళ్ళు మీరు పులివెందులను ఏమైనా డెవలప్ చేసినా ఏమైనా డెవలప్ చేసినా మున్సిపాలిటీ అంటారు కదా, ఇన్ని దొంగతనాలు జరిగితే ఒక్క సీసీ కెమెరా ఎందుకు పనిచేయడంలే? ఒక ఏదో ఒక క్లూ దొరకాలి కదా. అంటే మీ వ్యవస్థ మీది అట్లా తయారు చేసి పెట్టినారు. ఇంకా మళ్ళా దాన్ని కూడా మళ్ళీ మా మీదకే వేయడము ఇదంతా చాలా ఇది. మీరు కావాలంటే డిబేట్కైనా రండి. మట్కా అనేది సంపూర్ణంగా అసలు నిర్మూలించే దాంట్లో మేము చాలా కూడా కట్టుబడి ఉన్నాం. ఇట్లాంటి పొద్దుపోని మాటలు, ఆ తర్వాత జూదాల గురించి మాట్లాడేది, ఆ తర్వాత ఆ తర్వాత ఇన్ఛార్జి పొలంలో జూదం ఆడతారనేది, మీరు ఇప్పుడు తోట పెట్టుకున్నారు ఆడ మీ నాయన సింగిల్ విండో వేసినా వాళ్ళంతా ఐదేళ్ళు జూదం, ఇట్లా చిల్లర మాటలు మాట్లాడి చిల్లర మనుషులు అనిపించుకోవద్దండి. ఏదైనా హుందాగా బాధ్యతాయుతంగా మాట్లాడి ప్రతిపక్షంలో ఏదన్నా విమర్శించండి, దాన్ని ఏదైనా ఉంటే కూడా మేము సర్దుకుంటాం. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు తప్పులు నిజంగా ఉంటే ఏదన్నా కానీ మంచి పాయింట్స్ ఉంటే అందించండి, మేము కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి చెప్తాము. కానీ ఇట్లా ఊరికి అనవసరమైన మాటలు అనవసరమైనవి మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు. నీ విషయం కూడా ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి కూడా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర ఏం ఇష్యూ జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ ఫ్రస్ట్రేషన్లో పొద్దున్నే నీ సొంత మనిషిని నీ పిఏనే నువ్వు కొట్టుకునే సందర్భం ఉంది. కాబట్టి ఇట్లన్నీ లోతుకు పోతే చాలా ఉంటాయి. విమర్శి విమర్శలు విమర్శనాత్మకంగా చేయి మేము స్వాగతిస్తాం. ఏదంటే అది మాట్లాడి నోటికి వచ్చేది మాట్లాడితే మేము కూడా ఇట్లానే కౌంటర్ చేయాల్సి వస్తుంది.